సంపాదించిన సంపాదన లేదు, ఏది లేదు నాకు. ఊరు మొత్తానికి తెలుసు. అయితే ఆ విషయంలో తమ్మి నీకు ఫస్ట్ లిస్ట్లో ఇల్లు పెడతారా అంటే నీ 20,000 రూపాయలు నేను ఇచ్చిన. దానికి ఫోన్పేలో
ఫోన్పే చేసినావు.
ఫోన్ కింద ఎత్తేసిన.
30,000 కట్టమన్నారు. మొత్తం 50,000 అడిగిరన్న.
50,000 అడిగితే ఫస్ట్ 20,000 ఇయ్యరు అన్నారు. ఫస్ట్
పిల్లలా? ఏమో కూడా ఫోటో.
ఎంత అడిగిర్రమ్మా?
50,000 రూపాయలు అడిగిర్రు. ఇప్పుడు కూడా, ఇప్పుడు పెట్టేటోళ్ళు కూడా అదే అడుగుతురట. ఇప్పుడు పెట్టేటోళ్ళు కూడా అదే అడుగుతురట.
సమస్య నీకు చెప్పు.
అయితే నేను 50,000 రూపాయలు అంటే అవతల వాళ్ళు 1,00,000 రూపాయలు అన్నారు. ఏం తెలియదు దేవుడా, దండం పెడతా నాకు తెలియదు. అయితే అప్పుడు సంవత్సరం కింద ఫస్ట్ లిస్ట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు అంటే మర్యాద కృష్ణ చెప్తే నేను 20,000 రూపాయలు గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసిన. గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసి ఏది అది మర్యాద కృష్ణ చేస్తా చేస్తా చేయరు ఏమని పడితే చేసిన. అది ఇప్పుడు నాకు లిస్ట్లో పేరు లేదు.